రుద్రాయ ఓం నమస్తే నమః నమస్తే అశ్వపామాయ నమః. ఓం విశ్వనాథ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతుభేషజం తన్నో సుజపతే సంజస్పదే. ఓం శాంతి శాంతి శాంతిః సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రాపాత్ సభూమిం యస్పదో వృత్వ అత్యతిష్టసాంగులం పురుష ఏవేద సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వం చేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయ గుప్తపురుష పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోదోదయ పురుష పాదోక్షయభవాప్తనః తతో విశ్వం వ్యక్రామతు శాసనానుసరే అపి తస్మాత్ విరాజాయతాం విరాజోతి పురుష సజాతో అత్తరిక్షత పశ్చాత్మో మదోపః దేవాయజ్ఞం తన్వాన అబద్ధం పురుషం పురుషం జాతమకృతః తేన దేవాజాంచ సాధ్యాభిషే తేషాలక్ష్మీ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినం వ్యాసం ఇష్టమనిషాన అన్వేషాన సంతలోకమాశన తత్సంయోరాభిధీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్తిరస్రః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతుపేశం తన్నో సుజురదే సంజుస్పదే. ఓం శాంతి శాంతి తత్సంయోరాభిధీమహి. ఓం సహస్రశీర్షా పురుష నమస్తే సతకం విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ పురుష సహస్రాక్ష సహస్రాభాస్ సభోం యస్వదో వృత్వ అత్యతిష్టసాంగులం పురుషే వేదకం సత్యం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ అదోధ్యాయ గుప్తపురుష పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోదోదయ పురుష పాదో సహస్రనామసనే అపి తస్మాద్విరాజాయత విరాజోజమన్యేశ్వర స్వామి నారికేళ కదలీ ఫల నివేదనం సమర్పయామి. ఓం ప్రథమాత్మే నమః, ద్వితీయాత్మే నమః, తృతీయాత్మే నమః, చతుర్థాత్మే నమః, పంచమాత్మే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, పునఃశుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే సద్రూపేభ్యః వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. ఆనంద కర్పూర సుందర తేజోదివ్య నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. వల్లే దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. రాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మదాత్మ. ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃచరత భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపోజ్యోతిర్సమృతం బ్రహ్మ.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే సదా శివోం.
క్షమస్వ రక్ష రక్షో గణనాయక రక్ష రక్షో వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర సంపూర్ణ శరీర ఆరోగ్య వ్యవహార వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం శరవణ భవాయ నమః. ఎందుకంటే మీరందరూ భక్తులు తెలిసి వచ్చారో తెలియకొచ్చారో, మంగళవారం మామూలు మంగళవారం వచ్చారో తెలియదు, షష్ఠి వచ్చారో తెలియదు. ఈ వేళ షష్ఠి చాలా శుభప్రదం. ఎందుకంటే ఆడి మాసము ఇక్కడి నుంచే పశుపక్షాదులు గాని మను అలాగే పాడి పంటలకు కానీ పశువులకు కానీ మన అన్ని కూడా శుభముహూర్తాలు ఇక్కడి నుంచి ఇది అయిపోతే శుభముహూర్తాలు వస్తూ ఉంటాయి. ఈ షష్ఠి చాలా గొప్పది. ఎందుకంటే ఈ షష్ఠి ఆడి మాసంలో వచ్చే షష్ఠి చాలా గొప్పది. ఎందుకంటే మనకు ముందు రుణం తీరుస్తాడు. డబ్బులు మన దగ్గర ఉంటే ఎలాంటి కార్యక్రమమైనా మనం ముందుకు వెళ్ళగలం. అలాగే ఈ ఆడి మాసంలో జరిగేటటువంటి ఉత్సవాలు చాలా గొప్ప ఉత్సవాలు. మనం మార్గశిర మాసంలో షష్ఠి ఉత్సవం చేసుకుంటాం, కానీ ఈ యొక్క ఆడి మాసంలోనే సుబ్రహ్మణ్య స్వామి వారి ఉత్సవాలు ఆరు క్షేత్రాల్లో రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ నెల ఇరవయో తారీఖు కృత్తికా నక్షత్రం, ఆడి కృత్తిక అంటే కృత్తికా నక్షత్రం, స్వామివారు జన్మించిన ఆ రోజున మన ఆలయంలో స్వామివారి కళ్యాణం ఉంటుంది. అలాగే ఉదయం స్వామివారి అభిషేకం ఉంటుంది. ఇరవై తారీఖు ఆదివారం ఆదివారం ఆ ఉదయం ఆరు గంటలకి అభిషేకాలు ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మహిళలకు చెప్తున్నానండి, ముఖ్యంగా మీరందరూ కూడా భర్త యొక్క అనురాగాన్ని పొందాలి, మీ పిల్లల చదువు చదువు సంస్కారం అన్ని బాగుండాలి, మా యొక్క ఆరోగ్యం బాగుండాలి, అన్ని బాగుండాలనుకునే ఆడవాళ్ళందరూ కూడా ఆ రోజు ఆరు ప్రదక్షిణలు చేయాలి. ఆరు దీపాలు వెలిగించుకుని స్వామివారి యొక్క పాదాల దగ్గర పెట్టండి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహం తప్పకుండా మీ ఆడవాళ్ళకే ఉంటుంది. మీరందరూ కూడా అర్థం ప్రతి సంవత్సరం జరుగుతుంది, మీకు తెలుసున్నదే.
సంపూర్ణ శరీర ఆరోగ్య ఐశ్వర్య ప్రసాద సిద్ధ్యర్థం భవాయ నమః.
శరీర ఆరోగ్య ఐశ్వర్య ప్రసాద సిద్ధ్యర్థం శరవణ భవాయ నమః. అలా వెళ్ళి తీర్థం తీసుకుని చేయగలుగుతారండి. అటు.